రెండో తరగతి విద్యార్థి కథ, దాని నుంచి మనం ఏం నేర్చుకోవాలి, ఇది ఈరోజు స్టోరీ. ప్రతి కథలోనూ మనం నేర్చుకోవాల్సింది కొంత ఉంటుంది. అది ఏదైనా కావచ్చు, ఎలాంటి స్టోరీ అయినా కావచ్చు. మన చుట్టూ జరిగేది కానీ, మనం లేదంటే ఎక్కడైనా చదివింది కానీ, ఎక్కడైనా విన్నది కానీ, ఆ స్టోరీలో నుంచి చివరిగా ఒక సందేశం మనకు వెనక ముందుకు వస్తుంది. దాన్ని నేర్చుకుంటే, దాన్ని మనం తెలుసుకుంటే మన జీవితాన్ని ఎలా మలుచుకోవాలి, మన గోల్స్ను ఎలా సెట్ చేసుకోవాలి, మన కెరీర్ను ఎలా షేప్ చేసుకోవాలి అనేది మనకు తెలుస్తుంది. అలాంటిదే మనం ఈరోజు తీసుకున్నటువంటి స్టోరీ. ఒక ఇంటర్నేషనల్ స్కూల్లో కల్చరల్ ప్రోగ్రామ్ జరుగుతుంది. కల్చరల్ ప్రోగ్రామ్ అంటే సాధారణంగా అది ఇంటర్నేషనల్ స్కూల్ కాబట్టి మినిస్టర్ని, ఒక ఎమ్మెల్యేని, ఒక లోకల్ కౌన్సిలర్ని, ఒక డిఈఓను అంటే డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ని పిలిచారు. ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. పిల్లలందరూ నర్సరీ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి పిల్లలందరూ డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్లో పాల్గొంటూ వాళ్ళకున్నటువంటి టాలెంట్ను వాళ్ళు చూపిస్తున్నారు. చాలామంది పేరెంట్స్ వచ్చారు. అలాగే ఒక సెకండ్ క్లాస్ అబ్బాయి కూడా పేరెంట్స్ని తీసుకొచ్చాడు, బలవంతంగా వాళ్ళని తీసుకొచ్చాడు. ఆ రోజు వాడి పర్ఫార్మెన్స్ ఉంటుందని చెప్పాడు. ఇక్కడ సెకండ్ క్లాస్ అబ్బాయి, సపోజ్ ఆ అబ్బాయి పే ఇది ఎప్పుడో ఒకసారి వచ్చినటువంటి స్టోరీ, ఆ అబ్బాయి పేరు మర్చిపోయాను, ప్రస్తుతానికి మనం అఖిల్ అని పేరు పెట్టుకున్నాం. అఖిల్ అనేటటువంటి అబ్బాయి పేరెంట్స్ తీసుకొచ్చాడు. అతని ఈవెంట్ కూడా ఉంది, నేను కూడా స్టేజ్ మీదకి వెళ్ళి పర్ఫామ్ చేస్తానని చెప్పాడు. అయితే స్టేజ్ మీదకి వెళ్ళి పర్ఫార్మెన్స్ చేస్తాడేమో నా కొడుకు అని చెప్పేసి తల్లిదండ్రులు ఇద్దరు వచ్చారు. ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యాయి, అన్ని ప్రోగ్రామ్స్ నడుస్తున్నాయి. ప్రతి ప్రోగ్రాంకు ఈ అబ్బాయి లేచి చప్పట్లు కొడుతున్నాడు, బాగా ఆనందిస్తున్నాడు, ఉత్సాహంగా ఉంటున్నాడు, ప్రోత్సహిస్తున్నాడు, చప్పట్లు కొడుతున్నాడు. అప్పుడప్పుడు ఈ లేచి నిలబడ్డం కూడా జరుగుతుంది. సో ఇదంతా ఆ పిల్లాడి తల్లిదండ్రులు చూస్తున్నారు. ప్రోగ్రామ్ కంటిన్యూ అయిపోతుంది. ప్రోగ్రామ్ అయిపోయేటప్పుడు ఇక లాస్ట్లో ఒక్క ప్రోగ్రామ్ మాత్రమే మిగిలింది, ఒక్క పర్ఫార్మెన్స్ మాత్రమే మిగిలింది. అప్పుడు వాళ్ళ మదర్, ఏంటి మా పిల్లాడు ఒక్కసారి కూడా వీళ్ళ క్లాస్లో ఉన్నటువంటి వాళ్ళందరి ప్రోగ్రామ్ ఎప్పుడో అయిపోయింది, ఇతను ఈ అబ్బాయి రాలేదు అని చెప్పేసి స్టేజ్ మీదకి వెళ్ళలేదని చెప్పేసి వాళ్ళ తల్లి వెళ్ళి కన్సర్న్ స్కూల్ టీచర్ను, క్లాస్ టీచర్ని అడిగింది. క్లాస్ టీచర్ మామూలుగా తీసుకుని వచ్చినటువంటి వాళ్ళందరూ పర్ఫామ్ చేసినటువంటి వాళ్ళందరినీ ఒక చోట కూర్చోబెడుతుంది పర్ఫార్మెన్స్ అయిపోయిన తర్వాత. ఆమె దగ్గరికి వెళ్ళి అడిగితే, మీ అబ్బాయికి పర్ఫార్మెన్స్ ఉంటుందని నేనేం చెప్పలేదు అని. అయితే చివరికి జరిగినటువంటి అంశం ఏంటంటే, ఈ అబ్బాయి తల్లిదండ్రులు అప్పటికే ఫీజు సరిగ్గా కట్టలేదు. ఇక ఈ ప్రోగ్రామ్ కంటే కొంత ఫీజు అవుతుంది, ఆ ఫీజు వాళ్ళు కట్టలేరనే ఉద్దేశంతో టీచర్ ఏం చెప్పిందంటే, నీకు కూడా ఒక పర్ఫార్మ్, ఈ అబ్బాయి టీచర్ని బతిమలాడుతున్నాడు, ఈ రా ఈ అఖిల్ అనే అబ్బాయి టీచర్ని బతిమలాడుతున్నాడు, నాకు ఏదో ఒకటి ఇవ్వండి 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 అని. ఇక్కడ కార్పొరేట్ స్కూల్స్లో బ్రతిమలాడాలనేవి ఉండవు, పే చేయడాలు మాత్రమే ఉంటాయి. మన కార్పొరేట్ సిస్టంలో డబ్బులు పే చేస్తేనే ఏదైనా వస్తుంది, కానీ బతిమలాడితే ఏది రాదు. ఇది సిస్టంలో ఉన్నటువంటిది. కాబట్టి ఆమె ఏం చెప్పిందంటే, టీచర్ ఒరిజినల్గా చెప్పినటువంటిది ఇతనికి ఏంటంటే, నువ్వు కూడా పర్ఫామ్ చేయొచ్చు, ఆడియన్స్లో ఉండి ప్రతిదానికి చప్పట్లు కొట్టు, అదే నీ పర్ఫార్మెన్స్ అని చెప్పింది. సో ఈ అబ్బాయి యాజ్ it ఈస్గా అదే పని చేశాడు. అక్కడ ఉంటున్నాడు, చప్పట్లు కొట్టు. ప్రోగ్రామ్ స్టార్ట్ అయినప్పుడు ఈ మినిస్టరు, ఎమ్మెల్యే, కౌన్సిలర్ వీళ్ళంతా పొలిటికల్ లీడర్స్ కాబట్టి, పొలిటికల్ లీడర్స్ అంటే చదువు మీద వాళ్ళకు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు. డిఈఓ చదివినటువంటి వాడు, విద్యాధికారి కాబట్టి ఆయన అక్కడే నిలబడ్డాడు, వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ తర్వాత చివర్లో ఇక అయిపోయింది, వీళ్ళందరూ డిస్ట్రిబ్యూషన్, ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతుంది. ఆ టైంలో డిఈఓ ఈ అబ్బాయిని పిలిపించాడు పైకి స్టేజ్ మీద. అంటే మొదటి నుంచి డిఈఓ అబ్జర్వ్ చేస్తున్నాడు, ఈ అబ్బాయి చప్పట్లు కొట్టడము, లేవడము, బాగా ఆనందించడము, ఎంకరేజ్ చేయడం ఇలాంటివి. మిగతా వాళ్ళు కూడా ఎంకరేజ్ చేస్తున్నారు, కానీ ఇంత ఈ రేంజ్లో చేయలేదు. ఇక్కడ ఒక గుడ్ పర్ఫార్మెన్స్ దొరికిందని చెప్పేసి ఆయన డిఈఓ అబ్బాయిని పిలిపించి అబ్బాయి పేరు అడిగాడు. నువ్వెందుకు స్టేజ్ మీదకి రాలేదు అంటే, నాకే ప్రోగ్రాం లేదు అన్నాడు. నువ్వేం చేయగలుగుతావు స్టేజ్ మీద అంటే, నేను ఒక డైలాగ్ చెప్తాను. ఏ డైలాగ్ అంటే, అదే ఈ మధ్య కాలంలో బాగా పుష్పలో పాపులర్ అయినటువంటి డైలాగు, తగ్గేదేలే అని. ఆ డైలాగ్ చెప్పాడు. సరే, ఓకే, వెరీ గుడ్, నీలో మంచి టాలెంట్ ఉందని చెప్పేసి డిఈఓ ఆ స్కూలు ప్రిన్సిపల్ని పిలిచి, ఈ అబ్బాయికి మీరు తీసుకుంటున్నటువంటి ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే తీసుకోండి అని చెప్పేసి ఫిఫ్టీ పర్సెంట్ ఆ అబ్బాయికి, అఖిల్ అనే అబ్బాయికి కన్సెషన్ ఇప్పించాడు. ఇది స్టోరీ. అంటే ఈ అబ్బాయి స్టేజ్ మీద ఎలాంటి పర్ఫార్మెన్స్ చేయలేదు, ఎక్కడో ఆడియన్స్లో కూర్చున్నాడు, అక్కడి నుంచి చప్పట్లు కొడుతున్నాడు, ఎంకరేజ్ చేశాడు. దీన్ని ఎక్కడో దూరంగా స్టేజ్ మీద నిలబడినటువంటి డిఈఓ అబ్జర్వ్ చేశాడు. ఇక్కడ మనము ఈ కథలో ఏం తెలుసుకోవాలి? కథ సింపుల్గానే ఉంది.
కానీ ఈ కథలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇతని డెడికేషన్, బాబు డెడికేషన్, అఖిల్ అనేటటువంటి అబ్బాయి డెడికేషన్, ఒక పనిలో పూర్తిగా నిమగ్నం అయిపోవడం. ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు ఆ పనిలో ఎలాంటి రిజల్ట్స్ను నువ్వు ఆశించకుండా పూర్తిగా పని చేయడాన్నే కర్మ సిద్ధాంతం అంటారు. కర్మతో నీకు పని ఉంది, దాని రిజల్ట్స్తో నీకు పని లేదు. కర్మ ఫలితం అనేది దాని వస్తుంది. మీరు చేసే పని కరెక్ట్ అయితే, మీరు చేసే పనిలో కరెక్ట్గా ఉంటే, దానికే గీతలో శ్రీకృష్ణుడు ఏమంటాడంటే, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన అంట. కర్మను చేసే హక్కు మాత్రమే నీకుంది, దాన్ని అనుభవించే హక్కు నీకు లేదు. రిజల్ట్స్ అనేటటువంటిది నాకు వదిలేయి, నేను నీకు రిజల్ట్స్ ఇస్తానంటాడు కృష్ణుడు. అదే కర్మ సిద్ధాంతం. నువ్వే పని చేస్తున్నా ఆ పనిలో పూర్తిగా నిమగ్నమై ఉండాలి. మీరంతా ప్రిపేర్ అవుతున్నారు, ప్రిపేర్ అయ్యేటప్పుడు వేరే ఆలోచన ఉండకూడదు, ప్రిపరేషన్ మాత్రమే మీకు ఉండాలి. అలా అని చెప్పేసి చాలామంది అనుకుంటారు, గమ్యం చేరాలంటే చివరి వరకు ఒకే విషయం మీద ఉండాలి. ఇది అందరూ అనుకునేటటువంటి విషయం. ఒకే విధంగా ఒకే విషయం మీద ఉండాలంటే ఏం చేయాలంటే, చాలామంది సక్సెస్ అవ్వాలంటే అన్నీ వదులుకోవాలి, సినిమాలు వదిలేయాలి, మొబైల్స్ వదిలేయాలి, ఫ్రెండ్స్ని వదిలేయాలి, ఫేస్బుక్లు వదిలేయాలి, వాట్సాప్ను వదిలేయాలి, తర్వాత ఇన్స్టాగ్రామ్స్ వదిలేయాలి, ఇవన్నీ వదిలేయాలి అంటారు. ఇవన్నీ వదిలేయడం ఇంపార్టెంట్ కాదు, వాటిని లిమిటెడ్గా వాడుకోవడం అనేది ఇంపార్టెంట్. ఎంత లిమిటెడ్గా నువ్వు వాటిని కూడా వాడుకుంటున్నావు, అవసరమైనప్పుడు మాత్రమే వాటిని వాడాలి. మామూలుగా అయితే ఇప్పుడు చదువుతున్నప్పుడు నీకు ఒక డౌట్ వస్తుంది, డౌట్ వచ్చినప్పుడు మొబైల్ తీస్తావు, మొబైల్లో నోటిఫికేషన్స్ ఫస్ట్ నువ్వు ఏదైతే మొబైల్లో సెర్చ్ చేయాలనుకుంటున్నావో దాన్ని మర్చిపోతావు. ఫేస్బుక్లో నోటిఫికేషన్స్, వాట్సాప్లో నోటిఫికేషన్స్, వీటి మీద ఒక్కసారి ఫేస్బుక్లోకి వెళ్తే దాంట్లో వచ్చే రీల్స్, అందులో ఉన్నటువంటివన్నీ మనం చూసుకుంటూ పోతే టైం అంతా వేస్ట్ అవుతుంది. కాబట్టి లిమిటెడ్గా చూడాలి. నువ్వు మొబైల్ తీసుకున్నప్పుడు ఏది చేయాలనుకుంటున్నావో అది మాత్రమే చూడాలి. అప్పుడు మనం మన కలలను నిజంగానే ముందుకు తీసుకెళ్ళినట్లవుతుంది, మన కలలకు సాకారం చేసినట్లవుతుంది. అందువల్లే కృషి చేసేవాడు ఎప్పుడు ఏంటంటే, కష్టపడి పని చేసేవాడు ఎప్పుడు తన ప్రపంచంలో తాను ఉంటాడు, అంతేకాని మిగతా ప్రపంచం అవసరం లేదు. ఇప్పుడు చప్పట్లు కొడుతున్నటువంటి అబ్బాయికి, అరే నేను ఎక్కడున్నాను, నేను చప్పట్లు కొడుతుంటే మిగతా వాళ్ళందరూ నన్ను ఏమనుకుంటున్నారో ఏమో అనేటటువంటి ఐడియా అతనికి లేదు. ఇలాంటి థాట్ కూడా అతనికి లేదు. అతను చప్పట్లు కొట్టాడు, అందరినీ ఎంకరేజ్ చేశాడు. దాన్ని చూసినటువంటి వ్యక్తి డిఈఓ అతనికి ఫలితాన్ని ఇచ్చాడు. కాబట్టే కర్మ ఫలితం అనేది నువ్వు చేసే కర్మను బట్టి నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. రిజల్ట్ అనేది నీ వెంట పడుతుంది, నీ పాదాల దగ్గర వస్తుంది. ఎప్పుడైతే నువ్వు కర్మను కరెక్ట్గా చేసావో అప్పుడు. అదే ప్రిపరేషన్ కరెక్ట్గా ఉన్నప్పుడు జాబ్ అనేది దానంతట అదే వచ్చి నీ దగ్గర వాలుతుంది. ఓకే, ఇది మీకు ఉపయోగపడుతుందని, దీంట్లో కొన్ని అంశాలు మీరు ఇన్స్పైర్ అవుతారని నేను కోరుకుంటున్నాను. ఒకవేళ ఇన్స్పైర్ అయితే ఆనందించేటటువంటి వాళ్ళల్లో ముందు వరుసలో నేను ఫస్ట్లో ఉంటాను. Okay, good luck.